నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పెదకాకాని శివాలయంలో రాహు కేతు పూజలకు పోటెత్తిన భక్తులు. అమావాస్య ఆదివారం సందర్భంగా ఆలయంలో రాహు కేతు పూజలు భక్తులు అధిక సంఖ్యలో జరిపించుకున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం రాహుకాల సమయం నాలుగున్నర గంటల వరకు పదిహేను వందల తొమ్మిది టికెట్లు భక్తులకు విక్రయించినట్లు ఆలయ ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి గోగినేని లీలాకుమార్ తెలిపారు. రాహు కేతు పూజల ద్వారా ఆదివారం ఏడు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా దేవస్థాన అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసినారు.
ఈ ఐదు తలల సర్పం యొక్క తల భాగమే రాహువు, ఈ సర్పం యొక్క తోక భాగమే కేతువు. ఐదు తలల సర్పం యొక్క తల భాగమే రాహువు, ఈ సర్పం యొక్క తోక భాగమే కేతువు. ఈయన రాహువు, ఆయన కేతువు. ఈ రెండు గ్రహాలు కూడా మనకున్న నవగ్రహాలు అంటే తొమ్మిది గ్రహాలలో చివరి రెండు గ్రహాలు. ఎనిమిదవ గ్రహంగా రాహు ఉంటారు, తొమ్మిదవ గ్రహంగా కేతు ఉంటారు. చివరి రెండు గ్రహాలు, చివరి రెండు గ్రహాలు కాబట్టి రెండు గ్రహాలను అంత్యమ గ్రహాలను కూడా పిలుస్తూ ఉంటారు. అలానే ఈ రెండు గ్రహాలు సృష్టి మొదలైనప్పటి నుంచి మనతో పాటుగా ఉన్నటువంటి గ్రహాలు కాదు. సృష్టి ఆరంభమైన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత క్షీరసాగర మథనం జరుగుతుంది. అంటే ఒక పాల సముద్రాన్ని దేవతలు రాక్షసులు కలిసి.